హలో హాయ్ అందరికీ. ఈరోజు చిన్న వ్లాగ్ షూట్ చేద్దామని అనుకుంటున్నాను. సో స్టార్ట్ చేస్తున్నా. మార్నింగ్ మార్నింగే ఫుల్ వర్షం అనమాట. వెదర్ అంతా చల్లగా ఉందని చెప్పేసి స్టవ్ పై అయితే వేడి నీళ్ళు పెడుతున్నా. అండ్ వర్షాకాలం వెదర్ చేంజ్ అయినప్పుడు పిల్లలకి వేడి నీళ్ళు తాపించడం చాలా మంచిది. సో అందుకే నేను ఫస్ట్ లేసిన వెంబడే వేడి నీళ్ళు అయితే పెట్టేస్తాను. అండ్ ఈ వ్లాగ్లో ఒక మంచి యూస్ఫుల్ వీడియో కూడా, యూస్ఫుల్ కంటెంట్ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. ఏంటంటే మామూలుగా రెగ్యులర్గా దోశ, ఇడ్లీ ఇలాంటి టిఫిన్ కాకుండా చపాతీకి మార్నింగ్ మార్నింగే పెట్టుకోవాలనుకుంటే చాలా లేట్ అయిపోతుంది అని అనిపిస్తుంది కదా చాలామందికి. సో నేనైతే ఇది యూజ్ చేస్తాను అనమాట చపాతీ కోసము. ఇది ప్రీతి జోడిక్స్లో నేను మిక్సీ తీసుకున్నప్పుడు దానిలో నాకు ఒక జార్ ఇచ్చారు, ఇది ఎక్స్ట్రా జార్. సో ఇది ఏమో చపాతీ మిక్సింగ్ చేసుకోవడానికి అనమాట, కలుపుకోవడానికి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది నాకు. ఇలా మనము దానిలో బ్లేడ్ సెట్ చేసుకొని 2 కప్స్ నేను పిండి వేశాను, దానికి 1 కప్ వాటర్ సరిపోతుంది. వాటర్ కొంచెం కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. మనము డైలీ యూజ్ చేస్తుంటే వాటర్ ఎంత క్వాంటిటీ యాడ్ చేయాలనేది మనకు అర్థమవుతుంది. వాటర్ అయితే ఇక్కడ నుంచి మనము మిక్సీ పట్టేటప్పుడు వేసుకోవాలి. ఇలా నేను మిక్సీకి చాలా కవర్స్ యూజ్ చేసా, అవి ప్లాస్టిక్వి లూజ్ అయిపోవడం వల్ల ఈ మా పాప మిడ్డీ అయితే వేసాను. దీనికి బాగా సెట్ అయిపోయింది అనమాట. ఇది క్లాత్ కాబట్టి అటు ఇటు వెళ్ళకుండా నేను నేమ్ చూపిస్తున్నాను, ప్రీతి మిక్సీ కాబట్టి నేమ్ ఒకసారి చూసేసేయండి. అండ్ జస్ట్ మనం ఇంకా ఆన్ చేసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. సాల్ట్ అలా వేసుకుంటే, నేనైతే సాల్ట్ అయితే ఏమి వేయను, జస్ట్ ఇంకా వాటర్ పోసుకొని ఒకసారి తిప్పేసుకోవాలి. జస్ట్ వితిన్ 3 to 4 మినిట్స్లో మనకి పిండి అయితే వచ్చేస్తుంది. అలా తిప్పుతుండాలి మనం రెగ్యులర్గా మిక్స్ చేస్తున్నట్టు. వాటర్ అయితే కొంచెం కొంచెం యాడ్ చేస్తాను నేను, ఒకటేసారి అయితే యాడ్ చేయను. చూడండి పిండి అంతా రౌండ్గా అయిపోతుంది. సో ఇలా మనకి ముద్దలాగా వచ్చేస్తుంది. ఇప్పుడు తీసేసుకొని చపాతీలు చేసేసుకోవడమే. ఇంత ఈజీగా అయిపోతుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది తీసుకున్నాక నేను 2-3 మంత్స్ వరకు దీన్ని యూజ్ కూడా చేయలేదు. సరే ఒకసారి ట్రై చేద్దాము, ఈ జార్స్ అన్ని పక్కన అనవసరంగా పెట్టేసాను కొని అని చెప్పేసి ట్రై చేసిన. సో చాలా బాగా వచ్చింది. ఈ పిండిని అయితే పక్కన పెట్టేద్దాం. అండ్ చపాతీలోకి కర్రీ ఉండాలి కదా, కర్రీ కోసం కర్రీ అయితే నేను ఎగ్ కర్రీ చేద్దామని చెప్పేసి ఆనియన్ని పెద్దగా 4 ముక్కలుగా కట్ చేసుకొని సేమ్ పిండి పట్టిన జార్లోనే వాళ్ళు ఒక వీల్ లాగా ఇచ్చారు, నైఫ్స్ ఉంటాయి. సో దాన్ని మళ్ళీ సెట్ చేసుకొని అదే జార్లో వేసేసి మిక్సీ పట్టేస్తే పానీపూరి బండిలో ఎంత చిన్నగా అయితే వస్తుందో అంత చిన్నగా అయితే మనకి ఆనియన్స్ చాప్ అయ్యి వస్తాయి. దాంతో ఎగ్ కర్రీ చేస్తున్నాను. ఎగ్ కర్రీలో ఇంకో టిప్ ఏంటంటే ఎగ్స్ వేసిన వెంటనే కలపకూడదు, కొద్దిసేపు అయిన తర్వాత ఎగ్స్ అన్ని గట్టిగా అయిన తర్వాత కలుపుకోవాలి. ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే ఎలా ఉందో మా పాప చెప్తుంది.
వేరే లెవెల్ మా. Thank you.